నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 news కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. ప్రతి నెల అందే లంచం నిలిచిపోవడంతో భీమవరం డీఎస్పీపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు ఫిర్యాదులు వెళ్లాయని మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ తెలిపారు. భీమవరం క్లబ్బులపై నిర్వహణపై హాట్ కామెంట్స్ చేసిన ఆయన 14 నెలలుగా ప్రతి క్లబ్ నుండి 10 లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారని, ఇప్పుడు ఆదాయం తగ్గిపోవడంతో పోలీసులు టార్గెట్ అవుతున్నారని ఆరోపించారు. పవన్ కళ్యాణ్ విచారణ ఆదేశించటం మెచ్యూరిటీ పాలిటిక్స్ అని, డీఎస్పీ జయసూర్యపై రఘురామరాజు చెప్పింది కరెక్ట్ అని అన్నారు. పేకాట క్లబ్బులపై చర్యలు తీసుకున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నిర్ణయాలను గ్రంధి అభినందించారు.
ఒక్కరిని అడిగినా మీడియా కాడించి అందరికీ తెలుసున్న బహిరంగ రహస్యం ఏంటంటే, గత 14 నెలలుగా భీమవరంలో క్లబ్బుల్లో పేకాట జరుగుతుందన్నారు. ఈ 14 నెలల బట్టి జరుగుతున్న పేకాట వ్యవహారంలో ఒక ప్రజాప్రతినిధి లేదా అధికార కూటమికి సంబంధించిన ఒక వ్యక్తి ప్రతి క్లబ్ నుంచి 10 లక్షల రూపాయలు తీసుకుంటున్నాడని, ఒక క్లబ్లో అయితే కనుక తను సొంతంగా 5 లక్షల బ్యాంక్, 5 లక్షల బ్యాంక్ అంటే నాకు అది సరిగ్గా తెలియదు కానీ అంటున్నారు బయట చెప్పుకునేది ఏంటంటే 5 లక్షల బ్యాంక్ ఒకటి ప్రత్యేకంగా నిర్వహించుకుంటున్నారని. అంతేకాకుండా ఇంకా అనేక విషయాలు చర్చించుకుంటున్నారు ప్రజలు. బ్రాందీ షాపుకి సంబంధించి ఒక్కో షాప్కి నెలకి 4.5 లక్షల రూపాయలు తీసుకుంటున్నారని, ఇలాగే ఇంకా అనేక అనేక ప్రధానమైన ఆరోపణలు ఎన్నో చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ ప్రజల్ని అడిగితే ఆటోమేటిక్గా ఎవరికాళ్ళు చర్చించుకుంటున్న విషయం ఇదంతా కూడా. నేను కొత్తగా చెప్పింది ఏం లేదు. భీమవరం నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు, మీడియాకి తెలుసు, అఫీషియల్స్కి తెలుసు, అందరికీ తెలుసున్న విషయం. అంతేకాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూటమి ఎమ్మెల్యేలకు అందరికీ కూడా తెలుసున్న విషయం. ఇది ఎవరు చేస్తున్నారు, ఇది దీని వెనక పాత్ర ఏమిటి అనేది నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా మొన్నైనా స్పందించి దీని మీద విచారణ జరపమన్నటువంటి అనేది చాలా హర్షించదగ్గ పరిణామం.